హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నోటికి పుల్లగా కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఒక మంచి టేస్టీ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. మామిడికాయతో పచ్చి కొబ్బరి వేసి ఎంతో రుచిగా ఉండే పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే అన్నం అంతా కూడా ఈ పచ్చడితోటే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ టేస్టీ మామిడికాయ కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఈ మామిడికాయని నీట్గా కడిగి పైనున్న చెక్కంతా కూడా పూర్తిగా తీసేసుకోవాలి. ఇలా మామిడికాయకున్న చెక్క అంతా తీసేసుకున్న తర్వాత ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ వచ్చేసి చాలా పుల్లగా ఉందండి. పచ్చడికి సరిపడినంత పులుపు వేసుకోవాలి. మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత చూసారు కదండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు మాత్రమే తీసుకుంటున్నాను. కొబ్బరి వచ్చేసి నేను ఇక్కడ ఒక పెద్ద ఫుల్ చిప్ప తీసుకున్నానండి. కొబ్బరిని ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక పదిహేను వరకు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల పచ్చడి ఫ్లేవర్ బాగుంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పోపుని వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక పదిహేను వరకు వేస్తున్నాను. సగం పచ్చిమిరపకాయలు సగం ఎండు మిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. కారం ఎక్కువ తినని వాళ్ళు కాస్త తగ్గించుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొబ్బరి కాస్త ఫ్రై చేస్తే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. పచ్చడి మంచి టేస్ట్ రావడం కోసం ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నువ్వులని లాస్ట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయండి, లాస్ట్లో వేసుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిద్దాము. కొబ్బరి పచ్చిమిరపకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పులుపుకు తగ్గట్టుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు హాఫ్ కప్పు వరకు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. మిక్సీ మూత పెట్టేసుకుని చూసారు కదండి, చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపు వేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. మూడు లేదా నాలుగు వరకు ఎండు మిరపకాయలు తీసుకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపుని చక్కగా వేయించుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. పోపు అయితే చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి పోపు వేసేసుకుందాము. పోపు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేస్తే సరిపోతుందండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ కొబ్బరి పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.